ఫ్రెండ్స్, పిల్లలు ఉన్నవారికి భారీ షాక్ ఇచ్చిన రైల్వే. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే వీడియో మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇంకా లేట్ చేయకుండా వీడియో వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ప్రయాణికుల సౌకర్యాన్ని మరింత మెరుగుపరచడానికి భారతీయ రైల్వే పిల్లల టికెట్ బుకింగ్ నిబంధనలో పెద్ద మార్పు చేసింది. కొత్త నిబంధనల ప్రకారం చిన్న పిల్లలతో ప్రయాణించే తల్లిదండ్రులు లేదా సంరక్షకులకు రైలు ప్రయాణం గతంలో కంటే మరింత సులభంగా మరియు స్పష్టంగా మారింది. రైల్వే ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలకు ఉచిత ప్రయాణాన్ని కల్పించింది. అయితే ఐదు నుండి పన్నెండు సంవత్సరాల పిల్లలకు ప్రత్యేక ఛార్జీల నియమాలను అమలు చేసింది. అయితే ఈ మార్పులు తక్షణమే అమల్లోకి వచ్చాయి మరియు టికెట్ బుకింగ్ సమయంలో సరైన సమాచారాన్ని నమోదు చేయాలని ప్రయాణికులకు సలహా ఇవ్వబడింది. ఐదేళ్లలోపు పిల్లలకు ఉపశమనం. చిన్న పిల్లలతో ప్రయాణించే కుటుంబాలకు రైల్వే పెద్ద ఉపశమనం కల్పించింది. అయితే కొత్త నిబంధనల ప్రకారం ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలు వేరే సీటు లేదా బెర్త్ అవసరం లేకపోతే టికెట్ లేకుండా రైలులో ప్రయాణించవచ్చు. అయితే ఈ సందర్భంలో సంరక్షకులు పిల్లలను తమ ఒడిలో కూర్చోబెట్టుకుని ఉచితంగా ప్రయాణించవచ్చు. అయితే పిల్లల కోసం ప్రత్యేక బెర్త్ లేదా సీటు బుక్ చేసినట్లయితే దానికి పూర్తి వయోజన ఛార్జీ చెల్లించడం తప్పనిసరి. అయితే చిన్నపిల్లలతో ప్రయాణించే కుటుంబాలకు అనవసరమైన ఖర్చులను తగ్గించాలని రైల్వే ఈ చర్య తీసుకుంది. అయితే ఐదు నుండి పన్నెండేళ్ల పిల్లలకు ప్రత్యేక ఛార్జీల నియమాలు. రైల్వే ఐదు నుండి పన్నెండేళ్ల సంవత్సరాల వయసు గల పిల్లలకు ప్రత్యేక నియమాలను రూపొందించింది. ఇది ప్రయాణికులకు వెసులుబాటును అందిస్తుంది. ఈ వయసులోని పిల్లలకు సీటు లేదా బెర్త్ అవసరం లేకపోతే మరియు టికెట్ బుకింగ్ సమయంలో నో సీటు నో బెర్త్ ఎంపికను ఎంచుకుంటే పిల్లలు టికెట్ సగం ఛార్జీపై అందుబాటులో ఉంటుంది. కానీ పిల్లల కోసం సీటు లేదా బెర్త్ బుక్ చేసినట్లయితే దానికి పూర్తి వయోజన ఛార్జీ చెల్లించాల్సి ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.